ఎరువులు మరియు పురుగు మందుల డీలర్స్ దేశీ కోర్సుకి దరఖాస్తు చేసుకోవాలని కేవీకే శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో దేశీ Diploma and Agricultural Extension Services for Input Dealers కోర్సులో చేరేందుకు ఆసక్తి గల లైసెన్స్ కలిగిన విత్తన, పురుగుల మందుల మరియు ఎరువుల డీలర్ల నుండి దరఖాస్తులు కోరుతున్నామని, ఈ కోర్సు ఏడాది కాలం నిర్వహించబడుతుందని, ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు లోపు కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంట కార్యాలయంలో చేరే విధంగా పూర్తి చేసిన దరఖాస్తులను సమర్పించగలరు. దరఖాస్తు ఫారం, ఇతర విమర్- వివరములకు కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంట కార్యాలయంలో సంప్రదించాలన్నారు. వీణవంకరెడ్డిపల్లి గ్రామాల మధ్య ఉన్న ప్రధాన రహదారి గుంతలమయం కావడంతో ప్రయాణం నరకంగా మారింది. వీణవంక మండలంలోని రెడ్డిపల్లి గ్రామం నుండి నర్సింగాపూర్ గ్రామం వరకు వెళ్లే ప్రధాన రహదారిలో అడుగు అడుగున రోడ్లు గుంతలమయంగా మారాయి. వాహనాలు నడిపే వాహనదారులు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని వాహనాలు నడుపుతున్నారు. కొద్దిపాటి నిర్లక్ష్యం వహిస్తే వాహనదారులకు ప్రమాదాలు తప్పవు. సుమారు మూడు కిలోమీటర్ల దూరం వరకు రోడ్ అంతా గుంతలమయంగా మారింది. Are and B అధికారులు, రోడ్డు కాంట్రాక్టర్ స్పందించి గుంతలను ఇప్పటికైనా ప్రధాన రహదారిపై పూడ్చివేసి రా- వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా వేయాలని వాహనదారులు వేడుకుంటున్నారు.